Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే ఉండే నామా. ఈ మూవీలో వెంకీ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ప్రపంచంలో అందరికీ ఏవేవో కోరికలు ఉన్నట్లుగానే ఈ వెంకీకి మాత్రం చిన్నప్పటి నుంచి విచిత్రంగా ఫస్ట్ నైట్ మీద కోరిక ఉంటుంది. తను పెద్దయ్యాక ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని కలలు కంటూ ఉంటాడు. అయితే అక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అదేమిటి అంటే ఈ వెంకీకి పెళ్లి జరిగి ఫస్ట్ నైట్ జరిగితే ఈ వెంకీ వాళ్ళ నాన్న చనిపోతాడు అని ఒక గండం ఉంటుంది. దాంతో వెంకీ పెళ్లి చేసుకున్నాడా లేదా, మరి తన కలలుగనే ఫస్ట్ నైట్ సంగతి ఏమిటి అనేది ఈ movie story. Now let start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనం రీసెంట్ గానే మరో రెండు కొత్త ఛానల్స్ ని కూడా క్రియేట్ చేసి వాటిలో కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తున్నాం. ఆ ఛానల్స్ లింక్స్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోస్ ని ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓపెన్ చేస్తే మూవీ స్టార్టింగ్ లో బెంగళూరులో ఉన్న ఒక జైల్ని చూపిస్తారు. ఆ జైల్లో వెంకీ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఈ వెంకీ ప్రతి విషయానికి కూడా సైలెంట్ గా ఉంటూ నీతి మాటలు బాగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఆ జైల్లో ఉన్న ఖైదీలందరూ కూడా వెంకీని చూసి అహింసా మార్గంలో ఎలా ఉండాలో నేర్పించమని తనని అడుగుతారు. అందుకు ఆ వెంకీ వారిని చూసి తన జీవితంలో అనుభవించకూడని విషయాన్ని అనుభవించాను అని చెప్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. వెంకీ చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళ బంధువుల పెళ్లికి వెళ్తాడు. అప్పుడే ఒక ఆంటీ అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ కోసమని ఒక రూమ్ ని రెడీ చేసి ఉంటారు. నడుచుకుంటూ వస్తున్న ఆంటీ సరిగ్గా ఆ రూమ్ దగ్గరకు రాగానే రూమ్ లో నుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. ఆ నడుచుకుంటూ వస్తున్న ఆంటీ తన మనసులో ఏంటి పెళ్లి కొడుకు పెళ్లి తర్వాత కాకుండా పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ చేస్తున్నాడా ఏమిటి అని తన మనసులో అనుకుని వెంటనే ఆ రూమ్ లోకి తొంగి చూస్తుంది. అయితే ఆ రూమ్ లో నలుగురు పిల్లలు ఆ బెడ్ ఎక్కి ఆడుకుంటూ ఉంటారు. ఆ పిల్లల్లో ఒకడు మన వెంకీ. ఈ ఫస్ట్ నైట్ రూమ్ లోకి ఇంకొకసారి వచ్చారు అంటే కొడతాను అని పిల్లలందరినీ అక్కడి నుంచి పంపించేస్తుంది. అప్పుడే వెంకీకి ఒక డౌట్ వస్తుంది. అన్ని ప్లేసెస్ లో ఆడుకున్నాం కానీ అప్పుడు ఎవ్వరూ ఏమీ అనలేదు, కానీ ఈ ప్లేస్ లో ఆడుకుంటా అంటే ఎందుకు కొడుతున్నారు అని అనుకుంటాడు. ఆ మాటలు విన్న వాళ్ళ నాన్న షాక్ అయ్యి తనకి ఏ ఆన్సర్ చెప్పాలో అర్థం కాదు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది స్వీట్స్ ని చేతిలో తీసుకుని వెళ్లడం, అలాగే మరొక పక్క కొంతమంది పేకాట ఆడడం చూసి ఇది ఒక గేమ్ లాంటిది, వీళ్ళు తీసుకుని వెళ్తున్న ఆ స్వీట్స్ ని ఆ కపుల్ తింటారు అని వెంకీ వాళ్ళ ఫాదర్ వెంకీకి చెప్తాడు. ఇక ఇప్పటి నుంచి వెంకీకి మరొక ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎలాగైనా సరే ఈ గేమ్ ని ఆడాలి అని వెంకీ అనుకుంటాడు. ఆ తర్వాత ఒకరోజు వెంకీ స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ టీచర్ స్టూడెంట్స్ అందరినీ మీకు ఏ గేమ్స్ అంటే ఇష్టం అని అడుగుతూ ఉంటుంది.
పిల్లలందరూ కూడా మాకు క్రికెట్ అంటే ఇష్టం, ఫుట్బాల్ అంటే ఇష్టం అని చెప్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో టీచర్ వెంకీని లేపి నీకు ఏ గేమ్ అంటే ఇష్టం అని అడుగుతుంది. దాంతో వెంకీ నాకు ఫస్ట్ నైట్ గేమ్ అంటే చాలా ఇష్టం అని చెప్తాడు. దాంతో ఆ టీచర్ షాక్ అయ్యి వెంటనే వెంకీకి టీసీ ఇచ్చి పంపించేస్తుంది. ఇది మొత్తం తెలుసుకున్న వెంకీ ఫాదర్ వెంకీని చూసి, అరే బాబు నువ్వు ఇలా మాట్లాడకూడదు, నీకు పెళ్ళైతేనే ఈ గేమ్ ని ఆడగలవు, అప్పటిదాకా బాగా చదువుకో అని స్ట్రిక్ట్ గా చెప్తాడు. అప్పటి నుంచి వెంకీకి తను ఎప్పుడు త్వరగా పెద్దవాడిని అవుతానా అని అనుకుంటూ ఉంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వెంకీ పెద్దవాడయ్యి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటాడు. కానీ వయసు మీద పడుతున్న వెంకీకి ఒక మంచి అమ్మాయి దొరికి ఉండదు. ఈ వెంకీ వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంటుంది. ఆమె పేరు రేష్మ. ఆ ఆంటీ అంటే వెంకీకి చాలా ఇష్టం. కానీ కానీ ఆమె వెంకీని చూసి చాలా ఇరిటేట్ ఫీల్ అవుతూ ఉంటుంది. వెంకీ ఇంటికి ఆపోజిట్ లో ఉన్న ఒక తాత ఊర్లో ఉన్న విషయాలన్నీ తెలుసుకుని మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తూ ఉంటాడు. వెంకీ ఇంటికి మరో పక్కన ఉన్న ఇంట్లో సీత అనే మరొక ఆంటీ ఉంటుంది. ఆమెకు ముగ్గురు పిల్లలు ఉంటారు. అప్పుడప్పుడు ఆ ముగ్గురు పిల్లల్ని వెంకీ దగ్గర వదిలేసి తను బయటికి వెళుతూ ఉంటుంది. వెంకీ మాత్రం ఆ పిల్లలతో జాలీగా ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వెంకీ వాళ్ళ నాన్న అది చూసి, ఇంకా చిన్న పిల్లవాడిగానే ఉంటావా, నీకు పెళ్లి చేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న వెంకీ మనసులో మళ్ళీ తన ఫస్ట్ నైట్ ఆశలు కలుగుతాయి. ఆ తర్వాత ప్రీతి అనే ఒక అమ్మాయిని చూస్తారు. ఇద్దరికి ఒకరికొకరు బాగా నచ్చుతారు. పెళ్లి కూడా ఫిక్స్ చేద్దాం అనుకుని ఇరవై ఒకటవ తేదీన పెళ్లిని ఫిక్స్ చేస్తారు. ప్రపంచంలో ఇప్పటి వరకు డిఫరెంట్ డిఫరెంట్ పెళ్లి కార్డ్స్ ని చూసి ఉంటారు. కానీ ఈ వెంకీ మాత్రం ఇంకొక అడుగు ముందుకు వేసి ఇరవై ఒకటవ తేదీ మార్నింగ్ నాకు మ్యారేజ్, ఆ నైటే నాకు ఫస్ట్ నైట్, అందరూ వచ్చేయండి అని ఆ పెళ్లి కార్డుని తయారు చేస్తాడు. ఆఫీస్ లో అందరికీ కార్డ్స్ ఇచ్చి స్వీట్స్ ని పంచుతాడు. అప్పుడే వెంకీకి ఒక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. వెంకీకి ప్రీతి వాళ్ళ ఇంటి నుంచి ఫోన్ చేసి పెళ్లిని క్యాన్సిల్ చేసుకుందామని అంటారు. దాంతో కారణం తెలుసుకుందామని వెంకీ వాళ్ళ నాన్న ప్రీతి ఫ్యామిలీకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు సమాధానం కూడా చెప్పరు. దాంతో వెంకీ వెంటనే వాళ్ళ నాన్నను చూసి, ఈ అమ్మాయి కాకపోతే వెంటనే వేరే అమ్మాయిని చూడండి, సేమ్ అదే ముహూర్తానికి నాకు పెళ్లి జరగాలి అని అంటాడు. దాంతో వాళ్ళు వేరొక అమ్మాయిని కూడా చూస్తారు. వెంటనే వెంకీ తను ప్రింట్ చేయించిన కార్డ్స్ లో ప్రీతి పేరుకి బదులుగా తను కొత్తగా చేసుకోబోయే అమ్మాయి పేరు రాస్తాడు. ఆ అమ్మాయి కూడా మొదట వెంకీ అంటే ఇష్టమని ఇంటికెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్తుంది. అలా ఒకటి కాదు నాలుగైదు అమ్మాయిల్ని వెంకీ చూస్తాడు. వాళ్ళు కూడా వెంకీని చూసి ఇష్టపడతారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే ఫోన్ చేసి మాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని ఫోన్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసిన వెంకీకి అసలు ఏమీ అర్థం కాదు. వెంకీకి సిద్ధు అనే ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. దాంతో వెంకీ వెంటనే సిద్ధు దగ్గరికి వెళ్లి తన ప్రాబ్లం మొత్తం చెప్తాడు. దాంతో వెంకీ మరియు సిద్ధు కలిసి ప్రీతి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ప్రీతి వెంకీని చూసి అసలు నీలాంటి వాడిని ఎవరూ చేసుకోరు అని చెప్పి తన దగ్గర ఉన్న ఒక ఫోటోని చూపిస్తుంది. ఆ ఫోటోలో వెంకీ ఇద్దరు మగవారితో చాలా సన్నిహితంగా ఉన్నట్లుగా ఉంటుంది. అంటే వెంకీకి పెళ్లి చూపులు అయిన వెంటనే అమ్మాయి వాళ్ళకి ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి వెంకీ ఒక గే అన్నట్లుగా ఒక ఫోటోని పంపిస్తూ ఉంటారు. అదే ఫోటోని ప్రీతి వాళ్ళకి చూపిస్తుంది. ఆ ఫోటోని చూసిన వెంకీ వెంటనే తన ఫ్రెండ్తో ఈ ఫోటోను పంపించిన నెంబర్ ఎవరిదో ట్రేస్ చెయ్యి, వీళ్ళే నా పెళ్లిని చెడగొడుతున్నారు అని అంటాడు. దాంతో వెంటనే ఆ నెంబర్ ని ట్రేస్ చేస్తారు. ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అలా ఆ నెంబర్ ని ట్రేస్ చేయగా అది వెంకీ వాళ్ళ ఉంటున్న ఇంటి అడ్రస్ నే చూపిస్తుంది. అలాగే ఆ ఫోన్ నెంబర్ వెంకీ వాళ్ళ నాన్న పేరు మీదనే రిజిస్టర్ అయి ఉంటుంది. దాంతో వెంకీ ఈ చెత్త పనిని చేస్తుంది మా నానేనా అని వెంటనే వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్లి వాళ్ళ నాన్నని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ నాన్న చాలా ప్రశాంతంగా వెంకీని చూసి, కొన్ని రోజులకు ముందు ఒక జ్యోతిష్యుణ్ణి కలిశాను. అతను ఏమన్నాడంటే ఒకవేళ నీకు పెళ్లి జరిగి నీకు ఫస్ట్ నైట్ కూడా జరిగితే నేను చనిపోతాను అని చెప్పాడు. ఇలా నీకు తెలిస్తే బాధపడతావని వాళ్ళకి ఇలాంటి ఫోటోని సెండ్ చేసి మ్యారేజ్ ని స్టాప్ చేశాను అని చెప్తాడు. ఆ తర్వాత తన కొడుకు ఎక్కడ తప్పుడు డెసిషన్ తీసుకుంటాడో అని తన కొడుకు ప్యాంటుకి ఒక తాళం కూడా వేస్తాడు. దాంతో వెంకీ వెంటనే తన ఫ్రెండ్ సిద్ధు దగ్గరికి వెళ్లి మొత్తం చెప్పి బాధపడతాడు. ఆ తర్వాత సిద్ధు ఆన్లైన్ లో డేటింగ్ యాప్ లో ఒక అమ్మాయి నెంబర్ తీసుకుని ఆ అమ్మాయికి కాల్ చేసి ఆ అమ్మాయితో కొద్దిసేపు మాట్లాడి నువ్వు నాతో ఒక టెన్ మినిట్స్ వీడియో కాల్లో మాట్లాడతావా అని ఆ అమ్మాయికి టెన్ థౌజండ్ రూపీస్ ని పంపిస్తాడు. ఆ అమ్మాయి ఆ పదివేల రూపాయల డబ్బులు తీసుకుని వెంటనే తన సిమ్ ని చేంజ్ చేసి వెంకీని మోసం చేస్తుంది. ఆ తర్వాత వెంకీ ఇలాగే అనిత అనే మరొక అమ్మాయితో మాట్లాడతాడు. నేను మీకు అడ్వాన్స్ గా మనీ ఇవ్వలేను, కానీ మీ లైవ్ లొకేషన్ చెప్పండి, నేనే అక్కడికి వస్తానని అంటాడు. దాంతో ఆ అమ్మాయి ఒక లైవ్ లొకేషన్ అడ్రస్ ని పంపిస్తుంది. వెంకీ చాలా సంతోషంగా అక్కడికి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో టీవీలో ఒక న్యూస్ వస్తూ ఉంటుంది. అదేమిటి అంటే ఇలాగే పిలిచిన ఒక అమ్మాయి ఆ అబ్బాయి దగ్గర ఉన్న పర్సు, సెల్ ఫోన్ ని తీసుకుని అతని బట్టలు కూడా తీసేసి యాపాకు చుట్టి బయటికి పంపించింది అన్నట్లుగా టీవీలో న్యూస్ చెప్తూ ఉంటారు. అది మొత్తం విన్న వెంకీ ఇలాంటి పరిస్థితి తనకు కూడా వస్తుందేమో అనుకుంటాడు. అదే సమయంలో వెంకీ వాళ్ళ పేరెంట్స్ రిలాక్స్ గా కాశీకి వెళ్లి వస్తాము అని బయలుదేరతారు. దాంతో ఇంట్లో పేరెంట్స్ లేకపోవడంతో వెంకీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత వెంకీ ఒంటరిగా ఆలోచిస్తూ వర్జిన్ గా ఉండవలసిన పని లేదు అని వెంటనే ఇంతకు ముందు ఫోన్ చేసిన అనితాకి కాల్ చేసి మీరు ఉంటున్న అడ్రస్ కి నేను రాలేను, సో మీరే నా ఇంటికి రండి అని అనితాకి అడ్రస్ ని పంపిస్తాడు. ఆ తర్వాత వెంకీ వెంటనే పక్కనే ఉన్న మెడికల్ షాప్ కి ప్రొటెక్షన్ తీసుకోవడం కోసం వెళ్తాడు. అయితే ఆ సమయంలో అక్కడ ఒక పోలీసు ఉంటాడు. దాంతో వెంకీ ఇప్పుడు ఎలా ప్రొటెక్షన్ ని తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీసు అది గమనించి, అరే తమ్ముడు, మేము ఇలాంటివన్నీ పట్టించుకోం, నీకేం కావాలో నువ్వు తీసుకుని వెళ్ళు అని అంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన వెంకీ అనిత వాళ్ళ ఇంటికి వచ్చే టైంకి ఇంటి బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆపోజిట్ లో ఉన్న తాత అలాగే పక్కింట్లో ఉన్న ఆంటీ కూడా విచిత్రంగా వెంకీనే చూస్తూ ఉంటారు. దాంతో వెంకీ ఈ సమయంలో అనితని ఇంట్లోకి తీసుకుని వెళ్తే తన పేరెంట్స్ కి చెప్తారు అని అనితను అక్కడి నుంచి వెళ్లిపోమని సైగ చేస్తాడు. ఆ తర్వాత పిజ్జా డెలివరీ బాయ్ వేషం వేసుకుని వెళ్లి ఆమెను ఇంటికి తీసుకుని వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత డ్రింక్స్ తాగడం మొదలు పెడతారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అనిత డ్రింక్స్ తాగుతూనే ఉంటుంది. ఆ అమ్మాయిని చూసిన వెంకీ ఈ అమ్మాయి ఏమిటి తాగుతూనే ఉంది అని కోప్పడుతూ ఉంటాడు.
అదే సమయంలో అనితకి డార్లింగ్ అనే ఒక పేరుతో అప్పుడప్పుడు కాల్ వస్తూ ఉంటుంది. అది చూసిన వెంకీ మాత్రం అనితని లవ్ చేసే అబ్బాయి ఏమో అని అనుకుంటూ ఉంటాడు. అనిత ఆ ఫోన్ లిఫ్ట్ చేసి నేను డ్యూటీకి వచ్చాను, నైట్ షిఫ్ట్ ఉంది అని ఫోన్ కట్ చేస్తుంది. కొంత సమయం తర్వాత వెంకీ బెడ్రూమ్ లోకి వెళ్లి పడుకుంటారు. అప్పుడు ఆమెని లేపినప్పుడు ఆమె అసలు కదలదు. దాంతో వెంకీ తను లేవకపోవడంతో చాలా భయపడిపోతాడు. అదే సమయంలో అనిత ఫోన్ కి డార్లింగ్ అనే నెంబర్ నుంచి కాల్ వస్తుంది. వెంకీ వెంటనే నైట్ షిఫ్ట్ ఉంది, మార్నింగ్ వరకు డిస్టర్బ్ చెయ్యొద్దు అని వెంకీ ఆ నెంబర్ కి మెసేజ్ ని చేస్తాడు. దాంతో వెంకీ చనిపోయిన అనిత డెడ్ బాడీని ఏం చేయాలో అర్థం కాక హాల్లో ఉన్న బీన్ బ్యాగ్ ని తీసుకుని వచ్చి అనిత డెడ్ బాడీని ఆ బీన్ బ్యాగ్ లో పెట్టి మళ్లీ హాల్లోనే పెట్టేస్తాడు. సరిగ్గా అదే సమయంలో వెంకీ ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. దాంతో వెంకీ భయపడుతూ వెళ్లి డోర్ ఓపెన్ చేయగా వెంకీ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి సిద్ధు లోపలికి వచ్చి నేను ఇంటికి వెళ్దామని బయలుదేరాను, కానీ లాక్డౌన్ విధించారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న వెంకీ అసలు లాక్డౌన్ అంటే ఏమిటి అని టీవీ ఆన్ చేస్తాడు. టీవీ న్యూస్ లో నరేంద్ర మోడీ గారు కరోనా వ్యాపిస్తుంది, అందుకే దేశం మొత్తం లాక్డౌన్ ని విధిస్తున్నాం అని చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న వెంకీ ఇప్పుడు ఈ శవాన్ని ఏం చెయ్యాలా అని భయపడుతూ ఉంటాడు. అయితే సిద్ధు ఆ శవాన్ని దాచిపెట్టి ఉన్న ఆ బీన్ బ్యాగ్ మీదనే పడుకుంటాడు. ఆ తర్వాత సిద్ధు వెంటనే వెంకీని చూసి ఈ బీన్ బ్యాగ్ మీద పడుకుంటే అచ్చం అమ్మాయి ఒడిలో పడుకున్నట్లుగా ఉంది అని అంటాడు. దానికి వెంకీ అవునా, ఒకసారి ఆ బీన్ బ్యాగ్ ని ఓపెన్ చేసి చూడు అని అంటాడు. సిద్ధు దాన్ని ఓపెన్ చేయగా అందులో శవం ఉంటుంది. అప్పుడు వెంకీ సిద్ధుకి జరిగిందంతా చెప్తాడు. దాంతో ఆ బాడీని డిస్పోజ్ చేయడం కోసం ఇద్దరు బయటికి వెళ్తారు. కానీ అక్కడ ఉన్న పోలీసులు మాత్రం లాక్డౌన్ ఉంది, ఎవరో బయటికి రావద్దు అని ఇద్దరిని బాగా కొడతారు. మరో పక్క వెంకీ వాళ్ళ పేరెంట్స్ కూడా లాక్డౌన్ లో ఇరుక్కుని మేము ఇంటికి రావడానికి ఒక వారం పట్టొచ్చు అని చెప్తారు. అలాంటి టైంలోనే వెంకీ తన ఫ్రెండ్ అయినటువంటి సిద్ధు కాకుండా మరొక వ్యక్తికి మెడికల్ పాస్ ని క్రియేట్ చేసిస్తాడు. సరిగ్గా అదే సమయంలో ప్రీతి వెంకీ ఇంటిని వెతుక్కుంటూ వెంకీ ఇంటికి వచ్చి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మిగతా విషయాలు ఇంట్లోకి వచ్చి కాఫీ తాగుతూ మాట్లాడుకోవచ్చా అని అంటుంది. అయితే లోపల డెడ్ బాడీ ఉండడంతో వెంకీ భయపడిపోయి వెంటనే ప్రీతిని చూసి పెళ్లికి ముందు నేను ఇంట్లోకి రానివ్వను అని అంటాడు. దాంతో ప్రీతి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అది చూసిన వెంకీ ప్రీతి ఇక్కడికి రాగలిగింది అంటే తను ఖచ్చితంగా ఒక నర్స్ అయి ఉంటుంది అని అనుకుంటాడు. ప్రీతి వెళ్లిపోయిన తర్వాత బీన్ బ్యాగ్ లో ఉన్న అనిత డెడ్ బాడీని తీసుకుని ఆ మెడికల్ పాస్ ని తీసుకుని బయటికి వెళ్ళాలి అనుకుంటారు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళ ఏరియాలో ఒక వ్యక్తికి కరోనా రావడంతో పోలీసులు ఆ ఏరియాని ఒక రెడ్ జోన్ గా ప్రకటించి ఇక్కడ మెడికల్ పాస్ లో ఉన్న ఎవరో బయటికి వెళ్ళకూడదు అని ప్రకటిస్తారు. దాంతో వెంకీ మరియు సిద్ధు రెడ్ జోన్ అంటే కంప్లీట్ వన్ వీక్ వరకు ఎవరూ బయటికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే బయట ఈ శవాన్ని ఉంచితే వాసన వస్తుంది అని వెంటనే ఆ అనిత శవాన్ని ఫ్రీజర్ లో పెడతారు. వెంకీ ఇంటికి పక్కింటి ఆంటీ పిల్లలు వచ్చి ఆడుకుంటూ ఉంటారు అని చెప్పుకున్నాం కదా. సరిగ్గా అదే సమయంలో వాళ్ళు ఆ ఇంటికి వచ్చి వాళ్ళల్లో ఒక పాప ఆ ఫ్రీజర్ ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతుంది. దాంతో వెంకీ కూడా షాక్ అయ్యి నా పని అయిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో వెంకీ పక్కింట్లో ఉండే ఆంటీ తన పిల్లల్ని తీసుకుని వెళ్ళడానికి వెంకీ ఇంటికి వస్తుంది. ఆ సమయంలో ఆ అమ్మాయి తన అమ్మను చూసి, వెంకీ అంకుల్ ఫ్రీజర్ లో ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మను నాకు ఇవ్వమని చెప్పు అని అంటుంది. దాంతో వెంకీ, అవును నా ఫ్రీజర్ లో బొమ్మ ఉంది, అది నా ఫ్రెండ్ తన కూతురు బర్త్డే కోసం కొన్నాడు, అందుకే నేను దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాను అని కవర్ చేస్తాడు. అయితే ఆ ఆంటీ మాత్రం పిల్ల అన్నిసార్లు అడుగుతుంది, ఆ బొమ్మను ఇవ్వవచ్చు కదా అని అంటుంది. అయితే వెంకీ మాత్రం అంత డబ్బులు పెట్టి కొత్త ఫ్లాట్ ని కొన్నారు కదా, ఒక బొమ్మ కొనలేరా అని అంటాడు. దాంతో ఆ ఆంటీ హట్ అయ్యి తన పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత ఈ శవాన్ని ఎలాగైనా ఇంటి వెనక నుంచి అయినా తీసుకుని వెళ్లి దూరంగా పడేయాలి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతుంది. వెంకీ భయపడుతూ వెళ్లి డోర్ ని ఓపెన్ చేస్తాడు. ఇంతకుముందు మనం వెంకీకి తన ఇంటి పక్కన ఉన్న ఒక ఆంటీ అంటే ఇష్టం అని చెప్పుకున్నాం కదా. ఆ ఆంటీ వెంకీ ఇంటి దగ్గరికి వచ్చి, మా హస్బెండ్ ఊరికి వెళ్లారు, మీ పేరెంట్స్ కూడా ఇంట్లో లేరు, నేను ఒక వన్ వీక్ మీతో పాటు స్టే చేయడానికి వచ్చాను అని అంటుంది. దాంతో వెంకీ, నేను రొమాంటిక్ గా మాట్లాడినప్పుడు మాత్రం నేను ఒక ఇరిటేషన్ లాగా మీరు చూశారు, కానీ మీరే ఇప్పుడు రొమాంటిక్ గా మాట్లాడుతున్నారు అని అంటాడు. దానికి ఆ ఆంటీ, నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా ఉన్న ఆ తాత చూసేవాడు, అందుకే నేను అలా ప్రవర్తించాను, నిజానికి నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంది. కానీ ఆ సిచ్యువేషన్ లో వెంకీ ఆ ఆంటీని యాక్సెప్ట్ చేసే మూడ్ లో ఉండడు. కానీ వెంకీ ఫ్రెండ్ సిద్ధు మాత్రం ఆ ఆంటీతో చాలా క్లోజ్ గా మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఇంతకుముందు మెడికల్ షాప్ కి ప్రొటెక్షన్ కోసం వెంకీ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పోలీస్ వెంకీ ఇంటికి వస్తాడు. అక్కడ ఆ ఆంటీ ఉండడం చూసి ఆ పోలీస్ వెంకీతో, లాక్డౌన్ వస్తుందని ముందే గ్రహించి నీకు కావాల్సినవన్నీ ముందే కొనుక్కున్నావా అని అంటాడు. ఆ తర్వాత కొంత సమయానికి ఆంటీని వాళ్ళ ఇంటికి పంపించి ఆ పోలీస్కి మందు తెప్పించి తాగించి తను మత్తులో పడుకున్న తర్వాత ఫ్రీజర్లో ఉన్న శవాన్ని బయటికి తీసుకుని వచ్చి దాన్ని దూరంగా పడేద్దాం అనుకుంటున్న సమయంలో డార్లింగ్ అని ఫోన్ కాల్ వస్తుంది. తెలియకుండానే కాల్ యాక్సెప్ట్ అవుతుంది. ఆ కాల్లో ఒక చిన్న పాప వాయిస్ వస్తుంది. ఆ పాప అనితకి కూతురు. అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు, రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, ఓన్లీ వాటర్ మాత్రమే తాగుతున్నాను, ఏం చేస్తున్నారు అని అంటుంది. అప్పుడే తెలిసేది ఏమిటి అంటే నిజానికి ఆ అనిత ఒక పేద కుటుంబానికి చెందిన మహిళ. తనని తన హస్బెండ్ కొట్టి బయటికి తరిమేసి ఉంటాడు. దాంతో ఆ అనిత తన కూతురు కోసమని ఇలాంటి పనులు చేస్తూ ఉంటుంది. తన కూతురును చూసుకోవడం కోసమే ఆ అనిత వెంకీ వాళ్ళ ఇంటికి వచ్చి హార్ట్ అటాక్ తో చనిపోయింది అని అర్థమవుతుంది. దాంతో వెంకీ జీవితంలో చాలా పెద్ద తప్పు చేశాను అని చాలా బాధపడతాడు. ఆ వెంటనే అనిత వాళ్ళ పాప ఉన్న ఆ అడ్రస్ కి వెళ్లి రెండు రోజుల నుంచి ఏమీ తినకుండా ఉన్న ఆ పాపకి బిస్కెట్స్ ని కొనించి ఆ తర్వాత వెంకీ ఆ పాపను తన ఇంటికి తీసుకుని వస్తాడు. కొంత సమయం తర్వాత మద్యం మత్తులో ఉన్న పోలీస్ లేచి వెంకీ ఇంట్లో శవం ఉందని కనిపెట్టేస్తాడు. దాంతో వెంకీ ఇంకా కప్పి పెట్టలేను అని నిజాన్ని చెప్పి సరెండర్ అయిపోయి ఒక పాపని అనాథని చేశాను అని చాలా బాధపడుతూ జైలుకి వెళ్తాడు. ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్స్ లో హార్ట్ అటాక్ వల్లే చనిపోయింది అని తెలిసినా తనని మూడు నెలలు జైల్లో ఉంచుతారు. ఆ తర్వాత అనిత పాపని వెంకీ దత్తత తీసుకుని ఇంటికి వచ్చి తన పేరెంట్స్ కి కూడా జరిగింది చెప్పి ప్రీతిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. మీకు ఒక మంచి మూవీని సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అదే హాలీవుడ్ లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో వచ్చినటువంటి టేకెన్ మూవీ. మూవీ అయితే చాలా బాగుంటుంది. ఆ మూవీ ఎక్స్ప్లెనేషన్ వీడియో లింక్ ని కింద కామెంట్స్ లో మరియు డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.